samyuktha menon గారు ఒక హీరోయిన్, కొంచెం పాష్ లైఫ్ ఉంటుంది. సినిమా వాళ్ళు అనేసరికి ఏదైనా కొంచెం వైఫైగా ఉంటుంది. ఏం చేసినా కూడా మనం కూడా అలా ఉండాలిరా, మనం కూడా ఇలా ఎంజాయ్ చేయాలి. హీరో హీరోయిన్ అంటే బేసిక్ థింగ్స్ అవి, మెయింటెనెన్స్ అలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ రాద్ధాంతం ఎందుకు చేయాలి సార్? ఇంత పెద్ద రాద్ధాంతం ఎందుకు అవుతుంది? అది చీల్చి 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 పొరలు పొరల కింద చూస్తున్నారు ఎందుకు ఆ విషయాన్ని?
ఇప్పుడు నెటిజన్స్కి ఏదో ఒకటి వైరల్ అవ్వడం కావాలి అంటే ఇంతకుముందు ఆవిడ రకరకాలుగా ఇట్లా దర్శకుడు త్రివిక్రమ్ గారితో ఏదో అఫేర్ ఉందనేది ఒక రూమరు, తర్వాత ఆవిడ డ్రింకింగ్ తప్పేముందనే రూమరు అని, అది కాస్త ఇప్పుడు నేను డ్రింక్ చేస్తాను స్ట్రెస్గా ఉన్నప్పుడు అన్నట్టు చెప్పిందంట. సో దానికి జనాలు ఎట్లా, ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. రూరల్ ఏరియాలో, పల్లెటూరులో లేదంటే ట్రైబల్ ఏరియాలో మీరు అబ్జర్వ్ చేస్తే ఆడవాళ్ళు ఏజ్డ్ పర్సన్స్ కూడా చుట్ట కాలుస్తారు, వయసులో ఉన్న వాళ్ళు కూడా కాలుస్తూ ఉంటారు.
ఎస్ ఎస్ ఎస్
బట్ అదే సిగరెట్లు కాల్చారనుకోండి అమ్మాయిలు, అరే చూడరా సిగరెట్ కాల్చేస్తుంది అంటే,
పెద్ద భూతద్దంలో పెట్టి చూసినట్టు కనిపిస్తారు.
అంటే మనం మెట్రోపాలిటన్ సిటీస్లోనో లేదా మేజర్ సిటీస్లో అమ్మాయిలు స్మోక్ చేయడం కార్పొరేట్ కల్చర్ సర్వసాధారణం. కానీ ఇలాంటి రూరల్ ఒక మిడిల్ బీసీ సెంటర్లో ఉండే టౌన్లో కాల్చితే అరే సిగరెట్ కాలుస్తుందిరా, అరే మందు తాగుతుండ్రా అంటే మందు సిగరెట్ అనేది ఒక లింగానికి పరిమితమా? ఒక పురుష లింగంకే పరిమితమా? స్త్రీలింగానికి పరిమితం కాదా? స్త్రీలింగానికి చేయకూడదా? సేమ్ అదే అదే ఆకలి. ఇప్పుడు నిద్ర, ఆకలి, సెక్స్ అనేవి ప్రతి జీవికి కామన్. అందులో కొంచెం మెచ్యూర్డ్గా లౌక్యంగా ఆలోచించగలిగేది ఒక మనిషి ఒక్కటే, ప్రాణి ఒకటే.
మొదటి నుంచి కూడా ఆ హుందాతనం వస్తుంది కాబట్టి ఓకే, let it be.
అయితే ఇప్పుడు మనకేంటంటే స్వతంత్ర భారతదేశం, మన భారతదేశంలో ఎలా ఉంటుందంటే సంప్రదాయము, సనాతన ధర్మం ఇవి ఎక్కువ కాబట్టి ఆడవాళ్ళంటేనే ఒక మడి కట్టుకుని ఉంటారు, పద్ధతిగా ఉంటారు అనే ఫీలింగ్స్లో ఉండబట్టి మేబీ అలా రీజన్ అయి ఉండొచ్చు. దానికి ఆవిడ నేను ఎప్పుడైనా స్ట్రెస్గా ఉన్న ఫీల్ అయినా ఇబ్బందిగా ఉన్నప్పుడు రెండు మూడు పెగ్గలేస్తాను అని చెప్పడం అనేది పెద్ద భూతద్దంలో పెట్టి చూసి వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు ఆవిడ బయటికి చెప్పింది, చెప్పకుండా చాలామంది చేస్తున్నారు, ఓపెన్గా చేస్తున్నారు.
ఎంతో ఓపెన్గా చేస్తున్నారు.
కాకపోతే అలా చెప్పడం కాబట్టి ఏదో ఒకటి వైరల్ అవ్వడం. అయితే ఒకటిలేండి, ఆవిడ ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారు వీళ్ళందరూ. ఎందుకంటే నెక్స్ట్ అఖండ టూలో కూడా ఉన్నారంట ఆమె. తర్వాత నిఖిల్ స్వయంభూలో ఏదో యాక్ట్ చేస్తుంది. తర్వాత ఇంతకుముందు కూడా బింబిసారా అవన్నీ బ్లాక్ బాస్టర్లో సర్ మన ఎవరు మన ధనుష్ గారితో సర్ సినిమా ఒకటి సూపర్ హిట్ అయింది, బింబిసారా, విరూపాక్ష సాయిధరమ్ తేజ్తో అది కూడా సూపర్ హిట్ సినిమా.
అవునవును అవును అవును విరూపాక్ష బాగుంది.
సో భీమ్లా నాయక్లో రానా గారితో. సో ఇన్ని ప్రతిదీ కూడా సూపర్ హిట్ అవుతుంది కాబట్టి ఇండస్ట్రీ కూడా దృష్టి అంతా ఈ హిట్ అయిన హీరోల మీద హీరోయిన్ల మీద ఉంటుంది. ఆవిడకి ఏదో ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే ఊరికే అడుగుతారు, ఆన్సర్ చెప్తే దాన్ని వైరల్ చేస్తారు. ఇప్పుడు గతంలో అంటే నేను బాగా చిన్నప్పుడు అంటే రోజా గారు హీరోయిన్గా బాగా ఏలుతున్న రోజు, ఇది మన మాజీ మంత్రి రోజా గారు, ఆవిడకు ఒకసారి తమిళ మీడియాలో ఒక క్వశ్చన్ అడిగారంట, మేడం మీరు అందరితో చేశారు, కమల్ హాసన్ గారితో ఎందుకు చేయలేదని. అంటే అవకాశం రాలేదు, చేయలేదు, అంతేనా, మీకేమైనా కమల్ హాసన్ గారితో చేయకూడదు ఆ గుచ్చి గుచ్చి అడిగితే అంటే
గుచ్చి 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 వీళ్ళకి ఏది కావాలో అది చెప్పాలంతే.
వీళ్ళకి కావాల్సింది రావాలి. అది
మరి అంత పెద్ద హీరోతో ఎప్పుడు మీరు ఎందుకు చేయరు అని అంటే, పెద్ద హీరో ఏంటంటే రజనీకాంత్ గారితో చేశాను, చిరంజీవి గారితో చేశాను, మరి వీళ్ళు పెద్ద హీరోలు కాదా?
బాలకృష్ణ గారితో చేశారు, వెంకటేష్ గారితో.
సో వీళ్ళందరూ చెప్తుంటే వెంటనే వాళ్ళు ఎలా రాశారంటే, కమల్ హాసన్ పెద్ద హీరో ఏంటి, ఈయనకన్నా పెద్ద హీరోలతో చేశానన్న రోజా. దీనివల్ల ఎట్లా అయిపోయిందంటే కోల్డ్ వార్ అయిపోయింది రోజా గారి ఫ్యాన్స్కి అటు కమల్ హాసన్ గారి ఫ్యాన్స్కి. అంటే ఆఖరికి ఫ్యూచర్లో ప్రాజెక్టులు కూడా చేయలేని పరిస్థితి అయిపోయింది. వీళ్ళు అడిగిన దానికి ఆవిడ చెప్పిన ఆన్సర్ అది. సో అట్లాగే ఇక్కడ కూడా ఆ మేడం మీరు గతంలో కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా డ్రింక్ చేయడం తప్పు కాదని, మీరు ఇప్పుడు డ్రింక్ చేస్తారా అంటే అందుకే మీరు అలా చెప్పారా, ఎప్పుడైనా స్ట్రెస్గా ఉన్నప్పుడు చేస్తారని అని చెప్పు ఉండొచ్చు, తప్పేముంది?
స్వతంత్ర భారతదేశం కదండి.
అంటే ఇప్పుడు గతంలో ఎవరు మన పేరేంటి మహానటి సావిత్రి గారు కూడా దానికి ఎడిక్ట్ అయిపోయారు అన్నట్టు సినిమాలో కూడా చూపించారు కదా.
ఇక్కడ
స్ట్రెస్గా ఫీల్ అయ్యో లేదంటే ఆవిడకి ఇష్టమో అలవాటో. ఒక్కొక్కరు ఇప్పుడు కొంతమంది డాక్టర్సే సజెస్ట్ చేస్తున్నారు, సర్టెన్ ఏజ్ గ్రూప్ వచ్చాక మీకు రక్తం పలచగా ఉండదు, గడ్డ కడుతుందనో లేదంటే ఫ్రీ ఫ్లో ఉండదనో, మీరు హార్ట్ సంబంధించిన వ్యాధులు రాకుండా ఉండడం కోసం రోజుకు ఒకటో ఎంతో వేసుకోండి, రిలాక్స్గా ఉంటుందని సజెస్ట్ చేస్తారు. And depends upon health condition, అది పక్కన పెట్టండి. సో దానికి ఏదో మాట్లాడితే samyuktha menon ఇట్లా మాట్లాడారు, ఒక విధంగా ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నట్టే ఆమెకి. ఆమె అలా మాట్లాడడం వల్ల రేపు రాబోయే సినిమాలకి ఓకే samyuktha menon అందరికీ తెలుస్తుంది కదా, samyuktha menon అంటే ఎవరు, ఇప్పుడు అఖండలో ఇప్పుడు ఆమెనా, ఓకే ఏదో నితిన్ నితీష్ నిఖిల్ గారిది స్వయంభూ వస్తుంది అందులో ఆమెనా, ఓకే ఓకే ఈమెనా, మళ్ళీ ఆవిడికి మరో పది సినిమాలకు అవకాశం ఇచ్చేలాగా అవుతుంది చేసుకుంటున్నారు.
హైప్ క్రియేట్ అయితే కదా. అంటే ఆవిడ మార్కెట్ని యాక్టివ్ చేసుకుంటున్నారు. ఓకే.
మేబీ కావాలని ఆవిడ అలా చెప్పారో మార్కెట్ యాక్టివ్ చేసుకోవడానికి, లేదా వీళ్ళే మీరు అన్నట్టు వేలు పెట్టి గెలుగుతూ ఉన్నట్టుగా. ఇప్పుడు ఒకసారి నిత్యామేనన్ గారు కూడా ఏదో కారులో వెళ్ళిపోతుంటే ఆపి మరీ ఆవిడ ప్రైవసీకి ఇబ్బంది పెట్టారు. ఆవిడ చాలా సీరియస్ అయింది. సీరియస్ అయితే ఈవిడికి పొగరు అది ఇది అని, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు సినిమా పరంగా ప్రమోషన్స్ వరకు వస్తే ఓకే. ఇదే నిత్యామేనన్ గారు జనతా గ్యారేజ్ సినిమా ఆడియో ఫంక్షన్కి ఏం చెప్పారంటే, నేను యాక్ట్ చేసిన ఫస్ట్ సూపర్ స్టారు మూవీ ఇది, ఎన్టీఆర్ గారు సూపర్ స్టార్ కదా ఆయనతో చేశాను. అంటే ఇంతవరకు నిత్యామేనన్ హీరో సూపర్ చేసిన వాళ్ళు ఎవరు సూపర్ స్టార్లు కాదంటే, అంతకుముందు నాని వీళ్ళందరూ చేశారు, నానితో ఆవిడ అలా మొదలైంది. బట్ అప్పటికి నాని సూపర్ స్టార్ కాదు కదా, నా నితిన్ వాళ్ళు కూడా స్టార్లు కానీ సూపర్ స్టార్లు అయితే కాదు, అంత ఇమేజ్ ఉన్న స్టార్లు అయితే కాదు కదా.
ఎదుగుతున్నారు అంటే
అంటే I'm not criticising,
ఎదుగుతున్నారు, floor floor create చేయలేదు, ఎదుగుతున్నారు అప్పుడు.
వెళ్తున్నారు మీరు అంటే అలాగని నితిన్ గారు నాని గారు తక్కువనే కదా నా ఉద్దేశం. సో అట్లాగా ఆవిడ చెప్తే అంటే మిగతా వాళ్ళు హీరోలు కాదా అని అన్నారు. ఆవిడేంటి, నాకు ఈ అవకాశం వచ్చింది, ఒక పెద్ద బ్యానర్లో పెద్ద సూపర్ స్టార్తో చేస్తున్నాను అంటే, ఇప్పుడు ఎన్ని అనుకున్నా నిన్న మొన్న వచ్చిన అప్కమింగ్ హీరోకి చిరంజీవి గారికి బాలయ్య గారితో చేసిన దానికి తేడా ఉంటుంది కదా. అరే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ స్టార్తో చేస్తున్నాము, వాళ్ళు చూసి ఎంత నేర్చుకోవాలనే ఉద్దేశంలో వాళ్ళు ఆ ఆనందంలో అలా చెప్తే దాన్ని వీళ్ళు వెంటనే వక్రీకరించి నితిన్ని సూపర్ స్టార్ కాదన్న నిత్యామేనన్, నానిని అసలు స్టారే కాదన్న నిత్యామేనన్, తమ్మునైల్స్ ఇలా ఉంటాయి.
ఆబ్వియస్లీ.
సో కాబట్టి ఆవిడేదో samyuktha menon ఆవిడ ఓపెన్గా ఏదో అడిగి ఉంటారు, చెప్పింది.
ఉమ్.
దానికి కాకపోతే ఇంకోటి హ్యాబిచువల్ యాక్షన్కి ఒక లింగానికే పరిమితం చేయడం అనేది కరెక్ట్ కాదు. మెంటాలిటీ పెరిగిన వాతావరణం సర్కమ్స్టాన్సెస్ బట్టి కూడా ఉంటుంది.
ఉమ్.
సో ఆవిడ నన్ను అడిగితే ఒక విధంగా ఆవిడకి ఫ్రీ పబ్లిసిటీ వచ్చినట్టే లెక్క.
ఇప్పుడు నిజాన్ని ఓపెన్ అయ్యి చెప్పడం తప్పేం కాదనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అలా అనుకుంటే చిన్నపిల్లలే ఉంటారండి. సిగరెట్లు ఎవరికి అమ్మాలి? Eighteen years.
<laughs>
ఇప్పుడు వాడు చిన్నపిల్లవాడు వెళ్తాడు, ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వెళ్తాడు, వాడికే వాడు అక్కడికి వెళ్ళి ఏం చెప్తాడు?
అవును,
మా నాన్న తెమ్మన్నాడు అంటాడు. ఆ నాన్న ఉండడు, కాల్చేది ఎవరు?
ఇస్తున్నాడుగా.
అంటే నిజం బయటికి చెప్పి ఇలా పబ్లిసిటీ అయిపోతారు, నిజం దాచి వ్యసనాల పాలైపోతున్న వాళ్ళు కదా బ్యాడ్.
అవును.
ఇప్పుడు ఏది తప్పు అంటారు?